హలో అండి, welcome to Saritha vlogs. ఈ vlog అయితే ముందు vlog ది కంటిన్యూ vlog అండి. కిచెన్ అయితే ఇలాగా క్లీన్ అయితే చేసేసాను. నెక్స్ట్ పిల్లలైతే వాషింగ్ మిషన్కి వేసిన బట్టలన్నీ ఇలా ఆరబెడుతూ ఉన్నారు. ఇంకా కూడా అవుతూ ఉన్నాయి. ఇంకా ప్లేస్ లేదని ఆల్రెడీ వేసినట్టు అయితే బకెట్లోకి అయితే వేసి పెట్టేశారు. ఇక్కడైతే బెడ్షీట్లన్నీ అయితే ఆరబెట్టేశారు, కర్టన్లు బెడ్షీట్లు అయితే. నెక్స్ట్ ఇంకా మావి పిల్లలు అయితే బట్టలు ఉన్నాయి, అవైతే వేసి పెట్టేస్తున్నారు. మధ్యాహ్నం పైన అవి ఆరిపోతే తీసి ఇవి ఆరబెట్టేద్దామని మొత్తం అయితే వేసేస్తున్నాము. ఇంకా రేపు ఊరికి వెళ్ళాలి కదా, అందుకనేసని ఇప్పుడు అన్నీ అయితే ఇలా వాషింగ్ మిషన్కి వేసి అన్నీ అయితే ఉతికి పెట్టేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ సరుకులు తెచ్చాము కదా, అవైతే నేను సర్దుకుంటున్నాను. రెండు బ్యాగుల్లో ఉన్నాయి కదా, ఒక బ్యాగ్లో అయితే అమ్మవి, అమ్మ మా వారైతే వెళ్ళారు. మేము ఊరికి వెళ్తున్నామని అమ్మ అయితే సరుకులు తీసుకునింది. అమ్మ కూడా ఇప్పుడు తిరుచానూరులోనే ఉంటుంది. పండక్కని ఇంకా మేము వస్తున్నామని ఊరికి వెళ్తున్నాము అందరం కలిసి అయితే. అమ్మకి తీసుకున్న సామాన్లు అయితే అట్టే బ్యాగ్లో పెట్టేశాను. నా కోసం తెచ్చినటువన్నీ అయితే నేను డబ్బాల్లోకి అయితే పోసి పెట్టుకునేస్తున్నాను. ఇలాగైతే నేను మరీ ఎక్కువ ఏం రాసి లేదు, మేము నెలకు రెండు సార్లు అయిపోతుంది డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకోవడం అయితే. ఇప్పుడైతే లేని వస్తువులు మాత్రమే రాసి ఇచ్చాను. నెక్స్ట్ టైం ఇంకా అయిపోతే మళ్ళీ తెచ్చుకుందాంలే అని ప్రస్తుతానికి ఏమి లేవో అవి మాత్రమే అయితే తెచ్చుకున్నాము. చక్కెర, హార్లిక్స్, జీలకర్ర, కందిపప్పు, మిరప్పొడి, ధనియాల పొడి ఇలాంటివి అయితే అయిపోయాయి. ఇక్కడ రెండు పసుపు పొడి ప్యాకెట్లు అయితే తెచ్చేస్తుండారు. నేను ఏందిరా రెండు ఉన్నాయి, మా వారు ఎందుకు నాకు రెండు తెచ్చారు అనేసి అని చూశాను. మళ్ళీ అమ్మకు ఫోన్ చేశాను, అమ్మ నువ్వేమన్నా తీసుకున్నావా, నా బ్యాగ్లో రెండు ఉన్నాయి అని అంటే, ఇద్దరం మిక్సింగ్ అయిపోయి ఉంటుందిలే, సరేలే అది ఒకటి నా బ్యాగ్లో వేసేలే అని చెప్పింది మళ్ళీ అయితే అమ్మ. ఇంకా నేను ట్రేలు నాకు ఇక్కడ తెచ్చుకున్నాను కదా మీషోలో బాక్సులు, అవిట్లో అయితే ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేసి అని ఒకసారి అయితే చూస్తున్నాను. ఆడుండే స్టోరేజ్ బాక్సులో అయితే ఉద్దిపప్పు అయితే ఉంది. ఇంకా అవన్నీ అయితే ఎత్తుకొని బాక్సుల్లోకి అయితే పోసి పెడుతున్నాను. ఇప్పటికైతే పసుపు పొడి అయితే అవసరము, అదైతే డబ్బాలోకి పోసుకున్నాను. కన్ ఈ మిరప్పొడి ధనియాల పొడి అయితే మటుకు స్టోరేజ్ దాంట్లోనే అయితే పెట్టేశాను.
పెట్టేశాను ఫస్ట్ అయితే పసుపు పొడి. మళ్ళీ అయితే ఇంకా లేదులే డబ్బాలో అయిపోయింది కదా, ఎందుకు మళ్ళీ అక్కడ పెట్టుకునేది అనేసి అని నేనైతే డబ్బాలోకే పోసుకునేసాను. ఇక్కడ చూస్తున్నాను, అప్పటికి అమ్మకైతే ఫోన్ చేయలేదులే, రెండు ప్యాకెట్లు ఉన్నాయి, ఇది ఏందిరా అనేసి అని చూస్తున్నాను. మళ్ళీ చూశాను, హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుండారు. నాకైతే మా వారు అంత తేరలే, నేను అర కేజీ ప్యాకెటే తెమ్మన్నాను, ఎక్కువగానే ఉంది, ఇది అమ్మకే అయి ఉంటుంది అనేసి అని ఒకటైతే ఎత్తి పక్కన పెట్టేశాను, అమ్మ బ్యాగ్లోనే వేసేద్దామని. ఇంకా పసుపు పొడి కూడా డబ్బాలోకి అయితే పోసి పెట్టేస్తున్నాను. ఏవేవి తక్కువగా ఉన్నాయో డబ్బాల్లో వీటినైతే పోసి పెట్టుకునేస్తున్నాను. మళ్ళీ ఎందుకు ఎత్తి పెట్టేది, బాక్సుల్లోకి పోసుకునేస్తే ఒక పని అయిపోతుందని పోసి అయితే పెట్టేస్తున్నాను. హార్లిక్స్ కూడా అయిపోయింది, ముఖ్యంగా ఇది అయిపోయింది. ఇప్పుడు మేము నలుగురము రోజు పాలు తాగుతున్నామన్నాం కదా, అందుకని హార్లిక్స్ అయితే త్వరగానే అయిపోతూ ఉంది. ఇంకా మా వారైతే అయిపోతే అయిపోయింది, మీరు తాగండి, నేను కావాలంటే తెచ్చిస్తాను అని ఇంకా నలుగురం అయితే ఇలా హార్లిక్స్ వేసుకొని రోజు అయితే తాగుతున్నాము. డబ్బాకు పోసుకొని మిగిలిందైతే నేను క్యారీలో అయితే పెట్టేస్తున్నాను ప్యాకెట్తో కూడా, అయిపోయాక పెట్టుకుందాంలే అనేసి అని. ఈరోజైతే నేను లంచ్లోకి అయితే టమోటా రైసు లాగా చేసేద్దాం అనుకుంటున్నా. బిల్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అయ్యుండది. సింపుల్గానే తెచ్చాడు, కానీ అమౌంట్ అయితే అంత అయిపోయింది అది. ఇక్కడ ఇంకా బియ్యం అయితే కుక్కర్లో కడిగి అయితే పెడుతున్నాను. ఇక్కడ cleaning లో పడి నేనైతే వంట అయితే చాలా లేట్ అయితే చేసేసాను. అందుకే కూర ఇవన్నీ చేయడానికి టైం లేదు అనేసి అని తిరగబాతన్నం లాగన్నా చేసేస్తున్నానా. ఈ cleaning కోసము నేను చాలా సేపు నిలబడుకొనే ఉన్నాను, నాకు ఇంకా ఓపిక లేదు వంట చేయడానికైతే. మన ముగ్గురమే కదా, సింపుల్గా టమోటాలు ఎక్కువగా ఉన్నాయి, టమోటాలు వేసి తిరగబాతన్నమో లేదా టమోటా రైస్ లాగా ఎట్లా చేసేస్తాను సింపుల్గా అయితే, నాకు ఎట్లా తోచితే అట్లా చేసేస్తాను అని చెప్పేశాను పిల్లలకైతే. సరే నీకేది ఈజీనో మమ్మీ అది చేసేయని చెప్పేశారు. ఇంకా మేము ముగ్గురమే కదా ఉన్నామని ఒక గ్లాస్ బియ్యమే కడిగి అయితే పెట్టాను. ఈ లోపల నేను రైస్కి టమోటాలు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందామని అవైతే పెట్టుకున్నాను. డింపుల్ని నేను కొత్తిమీర కరివేపాకు అయితే తెప్పించాను. అసలు కొంచెమన్నా ఉనుంటే ఇప్పుడైతే తెప్పించుకో ఉండను, ఊరికి వెళ్తున్నాం కదా ఎందుకులే అనేసి అని నేనైతే తెప్పించుకోలేదు పెద్దగా కూరగాయలు కూడా.
ఉండే వాటినే ఖాళీ చేసేసి ఊరికి వెళ్ళిపోదాము అనుకున్నాను. ఇప్పుడు ఇంకా బొత్తిగా లేదు అనేసని మళ్ళీ పోయి తెమ్మని చెప్పాను. కూర ఏదన్నా చేయాలి కదా అనేసని. ఈ cleaning వల్ల లేట్ అయిపోయేసరికి ఇప్పుడు నేను కూర అయితే ఏమీ చేయలేదు, ఓన్లీ టమోటా రైసే చేసేస్తున్నాను. ఇంకా నైట్కి టిఫినే చేసుకుంటాము అందుకనేసనే ఇప్పుడైతే సింపుల్గా అయితే టమోటా రైస్ చేసేస్తున్నాను. మా వారు ఉంటే ఖచ్చితంగా ఏదన్నా కూర చేసుంటాను. ఇంకా నైట్కే కదా ఇంకా మా వారు కూడా తినేది అనేసని మా వరకే ఎందుకులే ఇంకా చేయడము, టైం కూడా లేదు అనేసని ఇలా టమాటా రైసే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే టమోటాలు ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టుకునేస్తున్నాను. ఎక్కడికన్నా ఊరికి వెళ్ళాలంటే మటుకు ఎక్కడ లేని ఓపిక అయితే వస్తుంది. మరి అమ్మోళ్ళు ఇంటికి వెళ్ళాలంటే మటుకు అన్ని పనులు ఇక్కడ చేసేసి అన్నీ సర్దేసి వెళ్ళిపోవాలి అనేసి అని ఎంత బాగలేకపోయినా త్వర త్వరగా అయితే అన్ని పనులు అయితే చేసుకునేస్తాము. ఎవరైనా అంతేలేండి. ఇంక ఇక్కడ కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ తెచ్చాడు కదా డింపులు అయితే. నేను వీటితో పాటు పచ్చిమిర్చి చెప్పడం మర్చిపోయాను. టమోటా రైస్కి అది కానీ వేసునుంటే బాగున్ను, ఇంకా అది లేదు. డింపులుకి చెప్పడం నేను మర్చిపోయాను. డింపులు అయితే వెళ్ళాడు కరివేపాకు కొత్తిమీర కోసం అయితే. నేనే చెప్పడం మర్చిపోయాను డింపులు వెళ్ళినప్పుడైతే. ఉండాయిలే ఇంక ఈ రెండే లేవు అనుకున్నాను. సరే ఇంకా ఎండుమిరపకాయే వేసే చేసేసాను టమోటా రైస్ అయితే. బాక్స్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఒకవేళ మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటుందిలే, ఏం పాడవదు అనేసి అని. ఇంకా తెచ్చాక ఎందుకు వేస్ట్ చేయడము అనేసి అని ఇలాగా నీట్గా దూసేసి బాక్సుల్లోకి అయితే వేసి పెట్టేశాను. అప్పటికి నేను టెన్ టెన్ రూపీస్కే తెమ్మని చెప్పాను డింపుల్నైతే. కొత్తిమీర టెన్ రూపీస్కి, కరివేపాకు టెన్ రూపీస్కే తెమ్మన్నాను. ఎక్కువ తెచ్చుకున్నా వేస్ట్ అయిపోతుంది కదా అనేసి అని. మామూలుగా నేను ఎప్పుడూ ఇలా కొంచెంగా తెప్పించుకునింది లేదు, ఎప్పుడు కట్టగానే తెచ్చుకొని ఒలిచి పెట్టుకుంటాను. ఇంక ఈరోజు కొంచెమే తెమ్మని చెప్పాను. ఎందుకో ఈరోజు బాగానే ఇచ్చారు, దండిగానే ఇచ్చారు. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ తక్కువ రేటు ఉన్నట్టుగా ఉంది, కొంచెం ఎక్కువ ఎక్కువగానే ఇచ్చారు. ఇంకా అది అట్లే పెట్టేస్తే పాడైపోతుందని నీట్గా అయితే పాడైందంతా తీసేసి నీట్గా కొత్తిమీర ఒలిచి అయితే బాక్సులోకి అయితే వేసి పెట్టేస్తున్నాను.
ఇవన్నీ సర్దుకునేసరికి కొంచెం బియ్యం అయితే నానుతుంది అనేసి అని ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. అంతా రెడీ చేసుకునేసాను. టమోటా రైస్ అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్టు పెనుమైతే స్టవ్ పైన పెట్టాను. తిరగబాతు చేసి కుక్కర్లోకి అట్లే పోసి పెట్టేద్దామని స్టవ్ పైన పెనుమైతే పెట్టాను. అందులోకైతే ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసాను. నేను ఈ నెయ్యి డబ్బా తెచ్చే కొందికి కొంచెం పెనుమైతే ఎక్కువ కాగిపోయిందా, నెయ్యి వేయడము టప్పనింది. నేనైతే భలే భయపడిపోయాను. రెండు స్పూన్లు నెయ్యి వేసాను, అలానే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. నెయ్యి ఫ్లేవరు టమోటా రైస్కి కానీ బిర్యానీకి కానీ ఇలాంటి తిరగబాతలు చేసే వాటికి బాగుంటుందని నేనైతే వేసాను. నెయ్యి కూడా ఉందనేసని ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, అలానే ఉద్దిపప్పు పచ్చెనగపప్పు వేసాను. ఇవంతా వేగాక ఒక ఐదు ఎండుమిరపకాయలు అయితే తుంచి వేసాను. పచ్చిమిర్చి లేదనేసని ఎండుమిరపకాయలతో చేస్తున్నాను. అవి వేగాక ఇప్పుడైతే ఆనియన్స్ వేస్తున్నాను. టమోటాలు అయితే మూడు వేస్తున్నాను, ఆనియన్స్ అయితే రెండు వేసాను. ఆనియన్స్ కొంచెం వేగాక అందులోనే పసుపు పొడి కూడా వేసాను. పసుపు పొడి వేసాక కొంచెం ఫ్రై చేశాక కొంచెము సాల్ట్ అయితే వేసాను. ఒక అర స్పూన్ కూడా వేయలేదులేండి, కొంచెం వేసాను. తిరగబాత బాగా వేగుతుంది, ఆనియన్స్ బాగా వేగుతాయని కొంచెం సాల్ట్ వేసి వేగాక అందులోనే టమోటాలు కూడా వేసేసాను. కట్ చేసుకున్న టమోటాలు కూడా వేసి బాగా ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇలా టమోటాలు కొంచెం వేగాక ఇందులో కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆనియన్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే వేస్తున్నాను. ఇప్పుడు వేసి కొంచెం బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. నాకు పిల్లలకి ఆకలి అయిపోతుంది అని టెన్షన్లో హడావిడిగా అయితే చేస్తున్నాను. హడావిడిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అయితే మర్చిపోయాను. మళ్ళీ ఎట్టో గుర్తొచ్చిందిలే, టమోటాలతో పాటు వేసి బాగా ఫ్రై అయితే చేసేసాను. ఇప్పుడైతే ఈ తిరగబాత అంతా ఈ కుక్కర్లోకి అయితే వేసుకునేవాలి. నాకు ఎప్పుడైనా కూరలు చేసే ఓపిక లేనప్పుడు నేనైతే ఎక్కువగా ఇలాగా టమోటా రైస్ అయితే చేసేస్తాను. సింపుల్గా అయిపోతుంది, ఒక్కదాంతోనే అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు.
ఈ టైంలోనే తగినంత ఉప్పు అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. నేను బియ్యము ఎక్కువసేపు నానబెట్టలేదని రెండు విజిల్లు అయితే పెట్టుకున్నాను. బియ్యం బాగా నానితే మటుకు ఒక విజిలే సరిపోతుంది. విజిల్ అయితే వచ్చేసింది. ఆవిరి వచ్చేసాక నేనైతే మొత్తం ఒకసారి కలిపేసి పిల్లలకైతే చేస్తున్నాను. పాపం పిల్లలకైతే బాగా ఆకలి అయిపోయింది. పిల్లలు కూడా ఈరోజు బాగా కష్టపడినారు. ఇల్లు లస్త అయితే ఇల్లు చెత్త దోసి ఇల్లంతా మాపేసింది. డింపులైతే బట్టలంతా ఆరబెట్టాడు. లస్త అయితే చాలా ఎక్కువ పనే చేసింది. సామాన్లు తోమింది. నాకు కూడా అయితే పనులన్నీ చేసింది. టమోటా రైస్ అయితే వేడి వేడిగా భలే కొనిందండి. పిల్లలైతే భలే ఇష్టంగా కూడా తిన్నారు. నేనైతే ఒక్కొక్కరికైతే వేసి ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ లస్తాకైతే ఇచ్చేసాను. ఆ తర్వాత డింపులకు కూడా వేయిచ్చేసాను. నెక్స్ట్ నేను కూడా వేసుకునేసాను. నేను కూడా వేసుకొని తినేస్తున్నాను. నేను కూడా టాబ్లెట్ వేసుకోవాలి. నాకైతే మూడు పూట్లకి ఇచ్చుండారు బ్యాక్ పెయిన్కి టాబ్లెట్లు అయితే. కొంచెం అయితే మా వారికి ఎత్తిపెట్టాను. మ్యాక్సిమం మా వారు తినేసి వచ్చేస్తారు. ఒక ఒక్కొక్కసారి టైం లేకపోతే తినకుండా అయితే వస్తారు. అందుకని నేనైతే కొంచెం ఎత్తిపెట్టాను టమోటా రైస్ అయితే. నేనైతే వేడిగా వేసుకొని టేస్ట్ అయితే చూస్తున్నాను ఎలా వచ్చిందని. నోరైతే కాలిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిందండి టమోటా రైస్ అయితే. ఇంకా నేను కూడా కూర్చొని ఓపికగా పిల్లలతో పాటు తినేసాను. తినేసి ట్యాబ్లెట్ అయితే వేసుకునేసాను. ఇంకా ఈరోజు vlog కూడా ఇంతే అండి. మేమైతే ఇంకా బజార్కి అయితే వెళ్తున్నాను. నెక్స్ట్ అమ్మ అయితే మా వారు వచ్చాకే అమ్మ కూడా వస్తాననింది. ఊరికే ఎందుకు ఆటోలు ఖర్చు పెట్టడము, నేను మీ వారు వచ్చాక నేను వస్తాను బజార్కి, అప్పుడు మీరిద్దరూ వచ్చేయండి, శారీస్ కొనుక్కోవాలి నేను. ఇంకా సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెడతారు కదా, వాటికైతే ఇంకా అమ్మ శారీస్ కొనుక్కోవాలనింది. అందుకని ఇప్పుడైతే వెళ్తున్నాము నేను అమ్మ మా వారైతే వచ్చాకైతే. ఆ vlog కూడా నేను నెక్స్ట్ vlogలో అయితే పెడతాను. నేనైతే ఇప్పుడు సంక్రాంతికి అయితే బట్టలు పెట్టడం లేదు, అందుకే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు పెట్టుకున్నానంటే నేను బట్టలు నాకు హెల్ప్ చేయడానికి పిన్ని రాదు, అమ్మ రాదు, అందరూ పండగ బిజీలో ఉంటారు. అందుకే మళ్ళీ వచ్చే తయ్య అమావాస్యకి కానీ రథసప్తమికి కానీ పెట్టుకుంటాను. ఆ లోపల నాకు కొంచెం హెల్త్ బాగా సెట్ అవుతుంది, పిన్ని వాళ్ళు కూడా వస్తారు. అందుకే ఇప్పుడైతే పెట్టుకోవటం లేదు. ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను హాలిడేస్కి అయితే.
ఇంక ఈరోజు vlog కూడా ఇంతే అండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. ఓకే అండి, బాయ్.